ఓట్ల లెక్కింపు సందర్భంగా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎస్పీ గౌతమిశాలి వెల్లడించారు. అనంతపురం నగరపుర వీధుల్లో కవాతు నిర్వహించారు. ప్రజలను చైతన్యం చేస్తూ ఓట్ల లెక్కింపు రోజున ఎలాంటి గొడవలు, అల్లర్లకు వెళ్లవద్దని, చర్యలు కఠినంగా ఉంటాయని హెచ్చరించారు. నిరంతర నిఘా, మూడంచెల భద్రత కట్టుదిట్టంగా అమలు చేస్తున్నామన్నారు. అందరూ ఎన్నికల కమిషన్ నిబంధనలకు లోబడి నడుచుకోవాలన్నారు.
పార్టీ ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా ఆ, ఈ టీమ్స్ అన్ని కూడా ఆ రోజు ఆ కేంద్రం దగ్గర ఉండడం జరుగుతుంది. దీంతో పాటు అలాగే వాటర్ కెనాన్ యూనిట్ పెడుతున్నాం, వజ్రా యూనిట్ పెడుతున్నాం. అండ్ మొత్తం సరౌండింగ్స్ అంతా కూడా బైలైన్స్ అన్ని క్లోజ్ చేసి ఆ ఎంటైర్ ఏరియాని మొత్తం పోలీస్ కంట్రోల్లోకి తీసుకుంటున్నాం. అక్కడ అనాథరైజ్డ్ పర్సన్స్ అనాథరైజ్డ్ పర్సన్ ఎవరైతే ఐడి కార్డ్ లేకుండా, ఎవరైతే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఐడి కార్డ్స్ ఇష్యూ చేసి వాళ్ళు తప్ప ఇంక ఎవరు ఉన్నా కూడా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. From Hindu burial ground to Renuka gate ఉంటుంది. ఆ టూ వేస్ని ఓపెన్ చేస్తున్నాం. మిగతా అంతా కూడా బైలైన్స్ ద్వారా క్లోజ్ చేయడం జరుగుతుంది. పక్కా పటిష్టమైన ప్రణాళికతో బందోబస్తు వేయడం జరిగింది. అండ్ రేపు కూడా రిహర్సల్ కూడా రేపు చేస్తున్నాం. And full force on fourth అనేది ఉంటుంది. వాటర్ ఇవేమీ ఎవరు తీసుకెళ్ళడానికి లేదు. As far as I I was told that only pen, అది కూడా ఇంక్ పెన్ కూడా కాదు, normal ball point pen and paper తప్ప ఎటువంటి వస్తువు తీసుకెళ్ళడానికి లేదు. త్రీ లేయర్ ఫ్రిస్కింగ్ అనేది ఉంటుంది. ఆ త్రీ లేయర్ ఫ్రిస్కింగ్ దాటి ఎవరు ఏమి తీసుకెళ్ళడానికి లేదు. మొబైల్స్ కానీ అవి ఏమి తీసుకెళ్ళడానికి లేదు. అది కూడా ముందర సెల్ ఫోన్ డిపాజిట్ కౌంటర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అక్కడ డిపాజిట్ చేసి వెళ్ళడం తప్ప లోపలికి ఎవరు కూడా ఎటువంటి వస్తువుల్ని తీసుకెళ్ళడానికి లేదు. Okay, no unauthorized person should be.